ఓం మహాగణాధిపతయే నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్ నిస్సరతే వాణీజనుక్యా ప్రవాహవత్ అరుణా కరుణాతరంగితీం దృతపాషాంకుశపుష్ప బాణచాపాం అనిమాదిభిరావృత మయూకై అహమిత విభావే భవానీ శ్రీమాత్రేణ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయం ఏంటి అంటే చాలా చూడండి లైఫ్ చాలా హ్యాపీగా సాఫీగా సాగుతూ ఉంటుంది ఉండగా కొన్ని కొన్ని కారణాల వల్ల గందరగోళంగా అయిపోతుంది జీవితం మొత్తము కూడా చక్కగా నడుస్తున్న బిజినెస్ డౌన్ఫాల్ అయిపోవడము లేకపోతే మంచిగా ఉన్నటువంటి జాబు కోల్పోవడము చక్కగా ఉన్న ఆరోగ్యం దెబ్బతిండము ఇట్లాంటివి ఏర్పడుతూ ఉంటాయి ఆస్తులన్నీ ఏదో లిటికేషన్స్లోకి వెళ్ళిపోవడం దీనికి కారణం ఏమిటి ఈ కారణము మనం ముందుగానే మనకి మహాదశానాథుడు కానీ ప్రకృతి కానీ హెచ్చరిస్తూ ఉంటుంది అది ఏ మహాదశలు అంతర్దశలు వచ్చినప్పుడు ఏ లగ్నానికి ఎటువంటి ఫలితాలు ఆ సమయంలో ఎటువంటి చిన్న చిన్న పరిహార మార్గాలు చిన్న మంత్రంతో చిన్న ధ్యానంతో ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాల్ని మనం ఒక్కొక్క లగ్నరిచ్చే మనం ఇప్పుడు తెలుసుకుందాం మీన లగ్నము మీనరాశి ప్రతి లగ్నానికి శుభులు పాపులు ఉంటారు ఆ పాపపు ఫలితములు మహాదశలు కానీ ఆ ఫలితాలు వచ్చేటప్పుడు గ్రహం పాడిన మహాదశలు వచ్చినప్పుడు అద్భుతమైన స్టేజ్లో ఉన్న వాళ్ళకి డౌన్ఫాల్ అవుతూ ఉంటుంది మరి అలాంటప్పుడు ఎటువంటి సింటమ్స్ మీకు కనిపిస్తాయి ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలి ఏం చేయడం ద్వారా మీరు ఆ ఇబ్బంది పడకుండా ఉంటారని విషయాలు చెప్తుందనేప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులు తమ్మవారిగా భావిస్తూ ముఖ్యంగా మీ యొక్క మీన లగ్నానికి శుభులు సర్వే త్రికోణ నేతారో గ్రహాహ శోఫల ప్రదాహ అన్నట్టుగా గురువు చంద్రుడు కుజుడు అవుతారు అయితే వీటితో పాటు ప్రధానంగా మనం తీసుకోవాల్సింది ఇవి శుభులవుతారు కానీ ఈ శుభుల కోసం పాప అయితే వీళ్ళు కూడా ఇబ్బందిస్తారు కానీ సహజంగా ఈ లగ్నానికి పాపులు శుక్రుడు తృతీయ అష్టమాధిపతి రవి పూర్వజన్మ కర్మ కారకుడు బుధుడు బాధకుడు అవుతాడు శని వ్యయాధిపతి అవుతాడు లాభాధిపతి పాపి అత్యంత పాపవుతాడు కాబట్టి మరి ఈ మహాదశలు కానీ ఈ గ్రహ ఈ యొక్క రాసుల్లో లేదా ఈ గ్రహాలతో కలిసిన మహాదశలు జరిగేటప్పుడు జాగ్రత్త తీసుకోవాల్సిందేమిటి ముఖ్యంగా శుక్రుడిని తీసుకుంటే చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్స్ వల్ల పూర్వీకు రాసులు కోల్పోతుంటారు మహాదశలు వచ్చేటప్పుడు శుక్రుడు పాడైతే మరింత ఎక్కువగా బాగుంటే ఏం కాదండి పాడైతే బాగుంటే లీగల్లో లీగల్ ఇష్యూస్ అయినా మళ్ళీ గెలిచి ఆ ప్రాపర్టీస్ వెనక్కి తెచ్చుకుంటాడు జీవుడు అలా కాకుండా ఇక్కడ శుక్రుడు పాడయ్యాడండి నిజమే మీరు చెప్పినట్టుగా ఈ సిబ్లింగ్స్తో మిస్ మిస్కమ్యూనికేషన్స్ వల్ల మాకు ప్రాపర్టీస్లో తాతగారు ఆస్తి విషయంలో ఇబ్బంది వస్తుంది అందులో ముఖ్యంగా స్త్రీ మూలకంగా అనుకున్నప్పుడు సింపుల్గా లలిత లేదా వారాహి అమ్మవారు అష్టోత్తరం చేసుకోవడం ఉత్తమం ఇక రవి పూర్వజన్మ కర్మకారు కూడా అవుతాడు ఆయన ఫలితం ఇచ్చేటప్పుడు తండ్రి ద్వారా తండ్రి సమానులు లేదా గవర్నమెంట్ వ్యక్తులతో ఇబ్బంది వస్తూ ఉంటుంది అలాంటప్పుడు మీరు సింపుల్గా ఏం లేదు మీరు చేయవలసింది ఏమిటంటే మీరు అమ్మవారి యొక్క ఆరాధనలో సూర్యభగవాను చూస్తూ ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగవాన్ నమహా చేసుకోండి ఇక అదేవిధంగా శని భగవానుడి ఫలితాలు ఎక్కువగా వస్తున్నాయండి అని అనుకునేటువంటి వారు ఇక్కడ శని ఒకవైపు లాభాధిపతి ఒకవైపు వ్యయాధిపతి శని ఫలితాలు అంటే శని మహాదశ నడుస్తున్నా శని యొక్క గోచారం ఎక్కువగా మీకు ప్రభావం ఎక్కువగా ఉన్నా లేదా శని అంతర్దశలు వస్తూ లేదా ఆ శని రాసులు వేరేదైనా గ్రహం ఉండి ఆ శని యొక్క ఫలితాలను ఇస్తున్నా మీకు కలిగే ఫలితాల్లో ముఖ్యంగా ఏదో ఎక్కువ లాభం వస్తుంది లాంగ్ టర్మ్లో పెడితే చాలా ఎక్కువ లాభం వస్తుంది అనేటువంటి దాంట్లో కొంత రాంగ్ స్టెప్ పడుతూ ఉంటుంది ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్లో రాంగ్ స్టెప్ పడుతుంది గుర్తుపెట్టుకోండి ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి సినిమా హద్దది మరి అప్పుడు ఏం చేయాలి దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం ఉన్నట్లయితే నిత్యము దర్శించుకోండి ఆంజనేయ స్వామి కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కానీ లేదా నరసింహస్వామి ఆలయం కానీ వెళ్ళండి రెండవది నూనెని దీపారాధన కోసం ఆలయంలో ఇవ్వడం నువ్వులు పురోహితులకు దానంగా ఇవ్వడం గోవుకి బెల్లము నిత్యము తినిపిస్తూ ఉండడం ఓ మనాకలిత సాదృశ్య చుబక శ్రీ విరాజితాయన మహాన నామస్మరణ చేయడం అన్ని విధాల మీకు ఉత్తమము మనకు ముందుగానే ప్రకృతి ఒక్కొక్క సిమ్టమ్ని ఒక్కొక్క రూపంలో అందిస్తూ ఉంటుందండి అదేమిటంటే అధికారుల నుంచి ఇబ్బంది రాబోతుంది అని అనుకున్నప్పుడు లేదా గవర్నమెంట్ నుంచి ఇబ్బంది రాబోతుంది అన్నప్పుడు మనం చిన్న చిన్న విషయాల్లో అపకీర్తి వస్తూ ఉంటుంది మనల్ని అవమానించడం జరుగుతూ ఉంటే మనం అర్థం చేసుకోవాలి ఓహో ఎక్కడో సూర్యభగవానుడికి సంబంధించింది ఎక్కడో నా మహాదశల్లో అంతర్దశల్లో ఇబ్బంది కలగబోతుందన్నమాట అని వెంటనే సూర్య నమస్కారాలు చేసుకోవడము ఓ మిత్రాయన మహాన నామస్మరణ చేస్తూ ఉండండి లేదా చక్కగా సూర్యభగవాను చూస్తూ భానుమండల మధ్యస్థ భైరవీ భగవాని నమానే నామస్మరణ చేసుకుని లెల్తోహాసనామాల్లో అద్భుతమైన ఫలితాలు వస్తాయి అలాగే మరి కొంతమందికి చంద్రుడి ద్వారా అంటే ఒక్కోసారి చోట ప్రయాణాల వల్ల ఇబ్బంది వస్తుంది చూసారు కొంతమందికి ప్రయాణాల వల్ల లేకపోతే చిన్న మాటకి మనసు బాధపడి ఆ మానసికమైనటువంటి ఒత్తిడిలో ఇబ్బంది పడుతూ ఉంటారు దానికి ఏంటంటే మీకు ముందుగానే చిన్న చిన్న సిమ్టమ్స్ రూపంలో నీళ్లు కింద పడిపోవడం కానీ లేకపోతే వాటర్ రిలేటెడ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉండడం కానీ లేకపోతే నీళ్ళు తాగుతున్నప్పుడు ఒకసారి పుల్ల బారడం అంటారు ఏదో ఒక నేను బయటకు వచ్చేస్తాను అట్లాంటివి జరుగుతుందంటే ఎక్కడో చంద్రుడికి సంబంధించిన ఎక్కడో దోషం ఉంది అది మీరు అర్థం చేసుకొని చంద్రుడికి సంబంధించిన దానం అంటే బియ్యం దానంగా ఇవ్వడం కానీ గోవుకి చక్కగా మీరు గోధుమ పిండి బెల్లము కలిపిన పదార్థం తినిపించడం కానీ ఓం మనస్వినియ నమహా నామస్మరణ చేయడం లేదా ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమహా నామస్మరణ రోజు ఒక నలభై నిమిషాలు చేయండి పెద్దగా మీరు ఏదో పెద్ద పెద్ద చేయాలని రూలేదు ఈ చిన్న మంత్రంతో కూడా మీరు బయటపడవచ్చు అదేవిధంగా మరి కొంతమందికి భూ సంబంధించిన వివాదాలు ఏర్పడి మంచి భూమి కొంటారు అంటే వాళ్ళకి జాతకం తెలియదు కానీ ఓ భూమికి ఇబ్బంది పడుతూ ఉంటారు అప్పుడు వారాహి స్తోత్రం చేయండి వారాహి అమ్మవారి స్తోత్ర పఠనం చేయండి ఖచ్చితంగా భూ వివాదాలు తొలుగుతాయి అదేవిధంగా మరి కొంతమందికి ప్రతి చిన్న విషయానికి మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయంటే ఎక్కడో బుధుడు పాడయ్యాడు బుధ సంబంధంగా మీకు ఏదో రాబోతుంది మిస్కమ్యూనికేషన్ అయి తర్వాత మీరు బిజినెస్లోకి వెళ్తున్నారు అంటే అక్కడ ఏదో సంథింగ్ ముందుగా మీకు హింట్ ఇచ్చింది మీ యొక్క ఈ యొక్క మిస్కమ్యూనికేషన్ మీకు రేపు పొద్దున్న దేవేరేదానికి దారి తీయబోతుంది అని అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే చాలా సింపుల్గా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు చేయవలసినటువంటిది ఏదైతే బిజినెస్లో ఉన్నాయో ఆ విషయాన్ని జాగ్రత్త చేసుకోవాలి మరియు లలితాహాస్ర నామాల్లో ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగి కాయ నమ అదేవిధంగా గోవుకి గోంగూర తినిపించడం చేయండి ఖచ్చితంగా మీకుండేటువంటి బిజినెస్ చక్కగా అభివృద్ధిలోకి వస్తుంది గురు సంబంధించిన దోషం మీ జన్మజాతకంలో ఎక్కడో ఇబ్బంది ఉందన్నప్పుడు మీరు గురువులతో కొన్ని మాటలు పడుతూ ఉంటారు మీకు తెలియకుండా మీ పెద్దవాళ్ళతో గైడింగ్ వాళ్ళతో అట్లా అక్కడ ఏంటి గురుగ్రహం ఎక్కడో పాడై మీకు ఆ దోషాన్ని ఇస్తుంది అలాంటప్పుడు గోవుకి అరటికాయలు తినిపించడము దత్తాత్రేయ మంత్రం జయ గురుదత్తా శ్రీ గురుదత్త చేసుకోవడం మంచిది శ్రీ ద్వారా ఇబ్బంది వస్తుందంటే శుక్రగ్రహ దోషం ఎక్కడో వచ్చింది అలాంటప్పుడు శ్రీమాత్రేణ మహా బొబ్బర్లు దానం కావడం గోవులకి తీపి చపాతీలు తినిపించడం శని సంబంధించినటువంటి ఏదైనా దోషం వచ్చింది మీ జన్మజాతకంలో అన్నప్పుడు కింద స్థాయి వాళ్ళతో మీకు వ్యతిరేకతలు వస్తూ ఉంటాయి అంటే మీకు పని చేసే వాళ్ళతో అంటే అర్థం ఏమిటి శనిగ్రహం ఎక్కడ దోషమైంది దానికేంటి నూనె దానంగా ఇవ్వడం నువ్వులు దానంగా ఇవ్వడం ఓ మనాకలిత సాదృశ్య చువక శ్రీ విరాజితాయే నమహాన్ చేసుకోవడం రాహు అయితే దుర్గని గణ కేతు అయితే గణపతి ఆరాధన చేయాలి ఈ రకంగా చేసినట్లయితే మీకు జన్మజాతకం లేకపోయినా మీరు ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఆ జస్ట్ ఆ సిమ్టమ్స్ అర్థం చేసుకుంటూ మీరు ఈ రకంగా లలితాహాసనామాలు చేసుకున్నా లేదా నిత్య దీపారాధన చేసుకున్నా నిత్య దేవతారాధన చేసుకున్నా మీకు ఎటువంటి ఇబ్బంది ఉందని ఉండదు గ్రహస్థితి ఎలా ఉన్నా సరే అమ్మవారు మిమ్మల్ని కాపాడుతుంది కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రమ